Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇవాళ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. పోపుల డబ్బా అండి. ఎంతమంది ఇంట్లో పోపుల డబ్బా ఉంటుంది చెప్పండి? ప్రతి ఇంట్లో ఉంటుంది. వంట చేసుకుని ప్రతి ఇంట్లో ఈ పోపుల డబ్బా లేకపోతే అస్సలు అవ్వదు. అందుకని ఇవాళ ఈ పోపుల డబ్బా ఎలా సర్దుకుంటాను నా ఇంట్లో అనేది నేను మీకు చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేసి ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి. నేనైతే పోపుల డబ్బా అయితే పూర్వకాలం మా అమ్మ వాళ్ళు ఎలా పెట్టారో అలాగే పెట్టుకుంటానండి. అదొక అలవాటు అనమాట. పూర్వకాలం ఎలా పెట్టుకునేవారు పోపుల డబ్బా అనేసరికి అందులో డబ్బులు దొరికేవండి. చిన్నప్పుడు ఒక రూపాయి కావాలన్నా పావలా కావాలన్నా, మా ఏజ్లో ఉన్నప్పుడు మాకు పావలా తెలుసండి. పావలా కావాలన్నా సరే పోపుల డబ్బాలో వెతుక్కునేదాన్ని అనమాట నేను. అంటే అమ్మ పోపుల డబ్బాలో చిల్లర దాచేదండి. సో పోపుల డబ్బాలో ఎందుకమ్మ డబ్బులు దాస్తున్నామని తెలిసిన తర్వాత అడిగితే పోపుల డబ్బాలో డబ్బులు ఖచ్చితంగా ఉండాలనేసి అని అనేదండి. పోపుల డబ్బా అంటే మన వంటింటి బ్యాంక్ అనమాట. సో అదనమాట విషయం, పోపుల డబ్బాకున్న విషయం. అలాగే నేను కూడా పోపుల డబ్బా అనేది సర్దుకుంటానండి. చూస్తున్నారు కదా, స్టీల్ డబ్బా అయితే తీసుకున్నాను నేను. చాలా మోడల్స్ ఉంటున్నాయండి, కాకపోతే నాకు అమ్మ ఇదే కొనిచ్చింది. ఇలా పోపుల డబ్బాలో నేను ఒక పేపర్ అయితే వేసుకుంటానండి. పేపర్ ఎందుకు వేసుకుంటున్నానంటే అడుగున్న డబ్బులు మనకు కనిపించకూడదు కదా, అందుకని చెప్పేసి రెండు పేపర్లు వేసుకున్నాను అనమాట. ఈ రెండు పేపర్ల కింద డబ్బులు అయితే పెడుతున్నాను. ఇలాగే పెట్టేదండి అమ్మ. మనకి చిన్నప్పుడు ఒక కొబ్బరి ఉండ కొనుక్కోవాలన్నా ఏం కొనుక్కోవాలన్నా సరే డబ్బులు అమ్మ ఇవ్వకపోతే పోపుల డబ్బాలు వెతుక్కునేదాన్ని అనమాట. ఇలాగా ఒక పేపర్ పెట్టి పేపర్ కింద డబ్బులు దాచేదండి అప్పుడు అమ్మ. అప్పుడంటే వేరేగా ఉండేవి, వేరే ప్లేట్ ఉండేది అడుగున, ఆ ప్లేట్ కింద పెట్టేదన్నమాట. ఇలాగ ఉండేవన్నమాట డబ్బులు. సో ఇలాగ పోపుల డబ్బాలో మన వంటింటి బ్యాంక్లో నేను కూడా డబ్బులు దాచుకుంటూ పోపులు అనేవి సర్దుకుంటానండి. ఇంకొక విషయం అండి, ఈ రోజుల్లో ఏంటంటే నాగరికత పెరిగే కొద్దీ పూర్వకాలంలో మన పద్ధతులు అనేవి మర్చిపోతున్నారు. ఇలా పోపుల డబ్బాలు లేని ఇల్లు అయితే ఉండదు. కానీ నేను ఒకళ్ళ ఇంట్లో చూశానండి, మాకు తెలిసిన వాళ్ళే. అంటే ఆ అక్క వాళ్ళు ఏం చేశారంటే పోపుల డబ్బా వాడనని చెప్పేసింది అనమాట. ఎందుకు అనేసి అంటే ఏముంది, కావాల్సినప్పుడు అందులోంచి తీసుకొని కొన్ని కొన్ని వేసుకుంటాను అయిపోయిద్ది అంది. కానీ పోపుల డబ్బా అనేది ఖచ్చితంగా ఇంట్లో ఉండాలండి. పోపుల డబ్బా అంటే మనకు మెడికల్ షాపుల్లో మెడిసిన్ ఉన్నట్లే అనమాట. ఇలా సర్దుకుంటానండి నేను ప్రతి దాంట్లో కూడా. అలాగే ఎప్పటికప్పుడు మనకి ఏమైనా కావాలంటే కనుక తీసుకోవడం కోసం ఒక స్పూన్ కూడా పెట్టుకున్నా. అంతే, ఈజీ అండి పోపుల డబ్బా అంటే. ఇప్పుడు చారు పోపులు వేయాలనుకోండి, ఒక డబ్బా తీసి మూత తీసి దాంట్లో కొన్ని దీంట్లో కొన్ని వేసుకునే కన్నా ఇలా పోపుల డబ్బాలో తీసుకొని దాని ఆదాన్ని వేసుకోవటం బెస్ట్ కదా అండి. ఇదిగో చూసారా, నాకు ఇప్పుడు అవసరమైనవి అనుకోండి, ఇలా స్పూన్తో టకా టకా తీసి వేసేసుకుంటాను, ఈజీగా ఉంటుంది. అది కూడా ఇదొక సంప్రదాయం అండి, పోపుల డబ్బా అనేది వంటింట్లో ఖచ్చితంగా లేని వాళ్ళైతే ఇలా పోపుల డబ్బాని అరేంజ్ చేసుకుంటారని ఈ వీడియో అయితే చేశానన్నమాట. అఫ్కోర్స్ అందరి ఇంట్లోని పోపుల డబ్బా ఉంటాయండి, కాకపోతే పోపుల డబ్బా సర్దుకునే విధానం ఏంటో నేను ఇవాళ మీకు తెలియజేశాను అనమాట. సో అదనమాట విషయం. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. అండ్ చివరి వరకు చూసినందుకు thanks for watching. ఇంకో వీడియోతో మళ్ళీ వస్తాం. Bye bye.